ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఉపాధ్యాయ దినోత్సవ పద్యాలు రచన ఆర్ శ్రీనివాస్ శర్మ గారు, గానం జోషి విజయలక్ష్మి. ఎన్నో వృత్తులకెల్లను ఉన్నతమైనట్టి వృత్తి వజ్జగైలలో మిన్నగ శిష్యులనుంచుతు అన్నిట ముందుంచి కోరు అందరి శ్రేయం. శిక్షించిన హస్తముతో శిక్షణనిచ్చును ఒడుపుగా శిష్యులకెపుడున్ రక్షణగా అభయమును అక్షయమగు విద్యను సగు ఆశీస్సులతో. పరుషంబగు మాటలతో అరుదుగా కోపము వహించు అతడొక నటుడై గురువుగా క్రమశిక్షణకై తరతమ భేదములెరుగక తన పని చేయున్. తరగని సంపదలున్నను చిరమగు విజ్ఞాన నిధిని శిష్యుల చేర్చున్. తరగని సంపదలున్నను చిరమగు విజ్ఞాన నిధిని శిష్యుల చేర్చున్. గురువే సౌజన్యమునకు చిరునామా ఎప్పటికి చెరగని గురుతున్. గురువే సౌజన్యమునకు చిరునామా ఎప్పటికి చెరగని గురుతున్. విలువను పెంచెడు విద్యయే కొలమానం దేశమునకు గురువుల వలనే. అలుపెరుగని గురుసేవలు కలకాలం నిలుపుకొమ్ము ఘనముగమదిలో. విలువను పెంచెడు విద్యయే కొలమానం దేశమునకు గురువుల వలనే. అలుపెరుగని గురుసేవలు కలకాలం నిలుపుకొమ్ము ఘనముగమదిలో. అలుపెరుగని గురుసేవలు కలకాలం నిలుపుకొమ్ము ఘనముగమదిలో.